Hi, welcome to the Fire Brand TV. Andhra Pradesh అనగానే ఎవరు గుర్తొస్తారు మనకి? ఫస్ట్ గుర్తొచ్చేది chandrababu నాయుడు గారు, pawan kalyan, lokesh. కూటమిలో మెయిన్ పర్సన్స్ కాబట్టి. సో lokesh అయినా pawan kalyan అయినా సీఎం ఎవరైనా కూడా నెక్స్ట్ I'm happy. మిగతా వాళ్ళు పక్కన పెట్టిన I'm happy because ఇద్దరు కూడా యువ రక్తంతో కొంచెం ఎమోషనల్గా వచ్చిన వాళ్ళే. అలాగని చెప్పి chandrababu నాయుడు గారికి యాక్చువల్గా రిటైర్ అవ్వాల్సిన అవసరం లేదు, is very healthy అని అది వేరే వాదన అది. But whatever it is, ఆయనకు కూడా let me give it free hand అంటే మళ్ళీ వీళ్ళు వస్తే, మళ్ళా కూటమి వస్తే ఐదర్ lokesh are ఎవరో మన కమ్యూనిటీ వైజ్ చూసినా కూడా ఎవరో మన pawan kalyan, వీళ్ళందరూ కూడా మళ్ళా వస్తే ఇఫ్స్ అండ్ బట్స్ అన్నీ వస్తే వాళ్ళిద్దరు ఎవరైనా పీపుల్ will be happy. కాకపోతే ఇప్పుడు ఏం జరుగుతుంది యాక్చువల్గాను అనేది ఒక పెద్ద million dollars or billion dollars question. ఏంటంటే ఏం జరుగుతుంది అదర్ దాన్ అరెస్ట్లు, ఎవరో ఆ వంశీ అన్నవాడు, ఇంకోటి ఎవడో పారిపోయాడు ఎవడో, వాళ్ళ ఇంకొక అతను nani, ఇంకొక nani వచ్చి వాగటం, వాళ్ళు ఇంకా జరుగుతూనే ఉంది, ఆ పరంపర జరుగుతూ ఉంది. ఒక పక్క నుంచి అరెస్టులు చేస్తున్నారు. వాళ్ళు ఏదో రకరకాల క్యారికేచర్లు, ముసలోడు అయిపోయినట్టు వంశీని, అదేదో వ్యాధి వచ్చినట్టు ఇది వచ్చినట్టు, మొత్తం వాళ్ళ మీద ఎంత కక్ష తీర్చుకోవాలి అంత కక్ష సోషల్ మీడియా తీసుకుంటుంది. On behalf of Lokesh red book పేరున అన్నీ బాగా జరుగుతున్నాయి యాక్చువల్గా. వాళ్ళు అనుకున్న జరిగిపోయింది. కాకపోతే what about the development? Development అనేది ఒక వర్షం కురిస్తే అమరావతి మునిగిపోతుంది. అక్కడ నిజంగా మేజర్గా పెట్టగలమా? పెట్టలేం క్యాపిటల్. అక్కడ వన్ ఆఫ్ the capital అనే పెట్టిన ప్రపోజల్ జగన్ది కరెక్టే, కానీ అలాగని చెప్పేసి అక్కడ నాశనం చేసేయడం అనేది కరెక్ట్ కాదు, లిక్కర్ అనే దానికి కరెక్ట్ కాదు. అంచేత అతను రేపో మాపు అరెస్ట్ అవుతాడు కూడా అంటున్నారు. అది ఉన్న what ever it is, మొత్తానికి నేషనల్ పాలిటిక్స్ will change. కానీ ఆంధ్రప్రదేశ్ వరకు వస్తే అసలు ఏం జరుగుతుందని కూడా తెలియట్లేదు. ఇప్పుడు ఐదు ప్రామిస్లు చేయలేకపోయారు. సో చేయడానికి ట్రై చేస్తాడు. ఎవడన్నా క్యాండిడేట్ కెమెరా పట్టుకెళ్ళి ప్రజలను అడిగితే, నేను ఎవడ చిలకలూరిపేటలో ఎవడన్నా అడిగితే అతను కమ్మా బ్యాచ్ అనమాట. ఏ చెప్తా అంటే వెంటనే చేసేయలేడు కదండి. మరి chandrababu నాయుడు గారు అంటే ఎంతకాలం, సంవత్సరం, ఇంకో 1 మంత్ అయితే 12 మంత్స్. 12 మంత్స్లో ఏం చేశారనేది చూస్తుంటే నిల్. అది కానీ వస్తే మీరు వద్దనుకున్న జగన్ మళ్ళీ వచ్చేస్తాడు, వేరే ప్రత్యామ్నాయం లేక. ఇది నేను ఇన్ జనరల్గా ఎందుకు మాట్లాడుతాను, ఎవరికి ఫేవర్ కాదు, ఎవరికి ఫర్ కాదు. నేను ఒక పాలిటిక్స్ మాట్లాడినప్పుడు ఒక సామాన్య ప్రజల్లో మనిషిని, సినిమా గురించి మాట్లాడుతున్నప్పుడు సామాన్య ప్రేక్షకుల్లో ఒక మనిషిని. ఆ సినిమా 200 రూపాయలు ఖర్చు పెట్టి చెత్త సినిమా చూపిస్తే చెత్త సినిమా అని చెప్తాను. నీకు ఇంత కష్టపడి ఓట్లు వేస్తే నువ్వు పరిపాలన లేకపోతే చెత్త గవర్నమెంటే అంటాను నేను. నేను చచ్చిపోయే వరకు నేను ఇంకెంతకాలం పోతున్నా అనేది గాడ్స్ గ్రేట్, గాడ్ ఇదిలో ఉంటుంది. అప్పటి వరకు నిజాలు ఎందుకు మాట్లాడాలంటే తెలియాలి కాబట్టి. లేదా ఎవరి మీద ద్వేషం ఉంటుంది? నేనే పార్టీకి చెందను, ఎవరి మీద ద్వేషం ఉంటుంది. నేను స్పెషల్గా modi గారిని లైక్ చేస్తాను. నేను ఆ పార్టీయో కాదు చెప్పను, కానీ I still like him. ఆయన ఒకవేళ నెక్స్ట్ ప్రీఎం ఇంకోటి చేసినా కూడా, ఆయన ఒకవేళ ప్రెసిడెంట్ చేసినా కూడా, I still like him and I love him because of his habits, the way he conducts. కాకపోతే సౌత్ మీద కూడా మీ గుజరాత్లో చేసిన డెవలప్మెంట్లు అంతా కూడా ఇక్కడ కూడా చేయాలి. ఈ 4 స్టేట్లో ముందు నుంచి చేసుంటే ఆ వెంకయ్యనాయుడు అన్న అతను ఇక్కడ ఏం జరగకుండా చేశాడు, బీజేపీ ఎదగకుండా చేశాడు. అది కానీ జరిగి ఉంటే మీకు ఈ ప్రాబ్లం రాదు. మీకేంటి నార్త్ సౌత్ ఫీలింగ్ ఉంటుంది. మీ నార్త్ నార్దర్న్ స్టేట్స్లో డెవలప్మెంట్ జరగాలి, రైల్వే కానీ ఏదైనా. ఈ సదరన్ స్టేట్స్ని మీరు చాలా చిన్న చూపు చూడడం వల్లే స్టాలిన్ లాంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ పైకి వచ్చి అసలు దీనికి సెపరేట్ కంట్రీయే కావాలి మాకు సౌత్ ఇండియా అనే లెవెల్కి ఎందుకు వచ్చేసారు? తొండ ముదిరి ఊసరవెల్లి అయిపోతున్నారు ఈ సౌత్లో. అభిప్రాయం పోయింది. ఆ సౌత్ నార్త్ ఫీలింగ్ అంటే పోవాలంటే ఫస్ట్ ఆ హిందీ అనేదాన్ని మర్చిపోండి. ఎవడ రాష్ట్రంలో వాడి యొక్క సొంత భాష డెవలప్ చేసుకుంటూ, హిందీ ఆప్షనల్ నేర్చుకుంటే నేర్చుకోండి, ఇంగ్లీష్ ఆప్షనల్ నేర్చుకుంటే నేర్చుకోండి. ఇంగ్లీష్ నేర్చుకుంటే 10 కంట్రీకి వెళ్ళచ్చు, ఎక్కడికైనా వెళ్ళచ్చు, ఇంటర్నేషనల్ లింక్ లాంగ్వేజ్ కాబట్టి. ఇవి ప్రోగ్రెసివ్గా ఆలోచించాలి. ఏదో మనం పట్టిన కుందేలుకి మూడు కాళ్ళు అన్నట్టుగాను అందరి మీద అమిత్ షా వాళ్ళంతా కలిసి హిందీ మీద ఇంపోజ్ చేయడం అనేది not very correct. You leave it that to the public. ఎవరి భాషని సొంత భాషని వాళ్ళు ప్రేమించేటట్టుగా చేసుకునేవ్వండి. హిందీ అనేది ఆప్షన్లు పెట్టండి అంతేగాని ఇంగ్లీష్ అనేది డెఫినెట్గా ఉండాలి కాబట్టి, because వేరే లేకపోతే ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని దాటి వెళ్ళలేడు. He has to be more informative కలెక్టర్గా ఉండాలి, ఇన్ఫర్మేషన్ ఇవ్వగలగాలి, కమ్యూనికేట్ చేయగలగాలి. What is the most internationally linked communication language? English. So దాని మీద పెద్ద ఫస్ట్ ఎందుకు? Is it అంత అవసరమా? ఆ ఫస్ట్ చేసిన వల్ల ఈ రోజున తమిళనాడు ఫిలిమ్స్ పాన్ ఇండియా నుంచి తప్పుకున్నాయి, పాన్ ఇండియా లైక్ చేయట్లేదు. వాళ్ళు డెలిబరేట్గా మాకు హిందీ వద్దు అని మనం ఇంకా అనం, ఆ మాట అనం. ఆంధ్ర తెలుగు స్పీకింగ్ పీపుల్ హిందీ వద్దని అనరు. కాబట్టి తెలుగు ఉండాలి. తెలంగాణ కానీ ఇది కానీ ఆంధ్రప్రదేశ్ కానీ మన భాష అది, మన మాతృభాష అది. అంచేత ఎవరి మాతృభాష వాళ్ళు మాట్లాడుకుంటూ, అలాగైతే చైనాలో చాలా ఉన్నాయి తెలియక మనకి, there are so many provinces. ఎందుకు అక్కడే ప్రజలు తిరుగుబాటు చేస్తారు. ఇప్పుడు షి జిన్పింగ్ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నెక్స్ట్ ఆఫ్టర్ ఫ్యూ డేస్ చూడాలి what is happening అనేది. అక్కడ కమ్యూనిస్టిక్ నియంతృత్వం అనేది ఏ విధంగా ఎన్ని పోకడలు పోగబోతుంది, are they going to shut their mouth, ప్రజల యొక్క నోరును కట్టేస్తారా, కట్టగలరా అనేది ఇప్పుడే బయటకు వస్తుంది కొంచెం కొంచెం. It is too early. నేను దాని మీద వీడియో చేయాలంటే at least I need another 1 week అంత స్టడీ చేసి I will talk about అది. మాట్లాడుకునే భాష నేను వాడుక భాషలో చెప్తాను. బుకిష్ అంటే పుస్తకాల్లో రాసినట్టుగా అవి చెప్పను నేను. స్ట్రాటజీలు ఇక్కడ నుంచి అవి చెప్పను.
సో నేను మాట్లాడేది మనం ఎప్పుడన్నా కాఫీ కలిసినప్పుడు ఎలా మాట్లాడుకుంటాం, ప్రపంచ పాలిటిక్స్, స్టేట్ పాలిటిక్స్, ప్రపంచ cinema, state cinema, Bollywood cinema, Tollywood cinema, ఇట్లన్నీ కూడా మనం మాట్లాడుకునేట్టు ఒక కాఫీ తాగుతున్నప్పుడు ఎలా మాట్లాడుకుంటామో అలా మాట్లాడాలని. That is what social media. పెద్ద పెద్ద ఉద్గ్రంథాలలో చదివి వాటిలో మాట్లాడినట్టు ఉండకూడదని my concept. My concept of social media is be very colloquial, be very in జనరల్గా ఎలా మాట్లాడుకుంటాం అనేది అలా మాట్లాడుకునేటట్టు చెప్పండి. నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నాను. నేను యాక్చువల్గా ఈ సోషల్ మీడియా ఎప్పుడు ఎంతకాలం చెప్తున్నాను, ఇప్పటికీ 9.5 to 10 years అయింది. ఎవరికి సోషల్ మీడియాలో first interview, the longest interview ఇచ్చింది టీఎన్ఆర్కి. దాని తర్వాత అప్పటి నుంచి అది చెప్పుకుంటూనే వస్తాం. ఇప్పటికి ఇది 10వ సంవత్సరం. So almost I'm telling from the beginning. అప్పటి నుంచి కూడా నాకున్న ఇన్ఫర్మేషన్, నాకున్న దాన్ని మీకు షేర్ ఎందుకు చేసుకున్నా అంటే మీకు తెలుస్తుందని. అంతేగాని ఆడి మీద కోపం, వీడి మీద కోపం, అయ్యా, మా వీడియోలు చూసి నేర్చుకున్న సవటలు ఒక తవత్తం ఉంది ఇద్దరు ముగ్గురు. అదేదో సోషల్ వర్కర్ అట, దాని ముఖం దరిద్రంగా ఉంటుంది, శారీ కట్టుకుని కూర్చుని ఉంటుంది. అది నన్ను అంటుంది తిరిగి. ఆ ఛానల్లో నేను ఫ్రీగా 3 సార్లు ఇస్తే వాడు మళ్ళీ ఫ్రీగా అడుగుతాడు. ఫ్రీగా ఇచ్చాను ఒక 4-5 సంవత్సరాలు. దాని తర్వాత I decided nothing you get for a free price అని. అంచేత I'm taking it. ఒక నామినల్గా ఇవ్వగల వాళ్ళ దగ్గర కొంచెం కొంచెం తీసుకున్నాను. నెలకు 50,000 ఇస్తే 10 ఇంటర్వ్యూలు ఇస్తాను. కొంతమంది నెలకు 40 ఇస్తే 10 ఇంటర్వ్యూలు ఇస్తాను. ఇంకా అంతకంటే ఏంటి? సో అది పక్కన పెట్టండి. ఎందుకంటే ఇదే విషయం ఎందుకు చెప్తున్నానంటే ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది అనేది చూస్తుంటే చాలా అగమ్యగోచరంగా ఉంది యాక్చువల్గా. అన్ఇమాజినబుల్. ఏం జరుగుతుంది ఏం తెలియట్లేదు. మరి వాళ్ళు బడ్జెట్ ఇస్తున్నారు ఇవ్వట్లేదు, ఇచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు, what is the planning, what is the state planning అనేది కూడా అసలు ఏం తెలియట్లేదు. మాట్లాడితే పాపం అతను సినిమా ఫీల్డ్ మనిషి కాబట్టి అతను వచ్చి అతను సినిమాలో ఇరుక్కున్నాడు, హరిహర వీరమల్లులో పెట్టుకుంటూ ఆ కాన్స్పిరసీ. chandrababu నాయుడుగా సైలెంట్ అయిపోయాడు. అతను వచ్చి red book అంటూ వాళ్ళని వీళ్ళని కక్షపూరితంగా చేసుకోవడం జరుగుతుంది. ఈ తప్ప ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అనేది మటుకు నేను చూసి చాలా కాలమైంది. అభివృద్ధి అనే దాని గురించి మాట్లాడే వాళ్ళు కూడా లేరు. వాళ్ళ వాళ్ళ పార్టీలకే, వాళ్ళ వాళ్ళ పార్టీలకి మహానాడులకి మహానాడులు చేసుకున్నా కూడా ఇదేంటి only to keep up the life for your parties. అందుకు తప్పితే ప్రజలకి ఏం చేయట్లేదు మీరు. ప్రజలకు అవి చేసేస్తాం ఇవి చేస్తామని pawan kalyan అన్నాడు, రోహిత్ అంటే మన ఎవరు lokesh అన్నాడు, chandrababu నాయుడు గారికి మామూలుగా ఎప్పుడు అనేది అంటాడు. ఇదేం కనపట్లేదే, ఇలా చేస్తే అవుద్దని మళ్ళీ Jagan will come, maybe Jagan might do better next time also. ఇప్పుడు ఎవరు వీళ్ళు రాగలరు వీళ్ళు రాలేరు అయ్యే ఉండవు. మ్యాక్సిమం చేస్తారు, ఒక రూట్ మ్యాప్ చేసుకుని మ్యాక్సిమంగా మళ్ళీ అతను ఏదో అరెస్ట్ చేస్తారు చెప్పి తగతగలాడిపోతారు ఎల్లో మీడియా. ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, కౌంట్ డౌన్, ఆ డౌన్, ఈ డౌన్, ఏంటో అర్జెంట్ ఏంటో ఎవరో జగన్ని అరెస్ట్ చేయడం అనేది యాక్చువల్గా అయితే సెంటర్గా మనసులో లేదు. అతని అవసరం ఇంకా చాలా ఉంది, అతను ఇంకా ఓటింగ్ ఉంది యాక్చువల్గా. అయినా కూడా అరెస్ట్ చేశారంటే ఆ ఓటింగ్ ఇంకొక ఇప్పుడు అతనికి ఎంత ఉంది, 40% ఉందనుకోండి, ఇంకొక 40% పెరిగిపోతాడు. That is what going to happen. And కూటమి is going to fail. అంచేత మీరు ఆ ఫెయిల్ అనే మాట అనిపించుకోకూడదంటే you must keep doing it. అభివృద్ధి చూపించట్లేదు. సో pawan kalyan ఏమో సినిమాల్లో గురించి ఏదో పాప అతని సినిమా ఆపినందుకు అతను రెస్పాన్సిబుల్గా అతను చేస్తాడు. lokesh ఏం చేస్తాడో అసలు there is no news at all. And Chandrababu Naidu గారు ఏం చేస్తారో కూడా ఎవరికి తెలియదు. సో ఇది జరుగుతుంది యాక్చువల్గా. తలుచుకున్నప్పుడు మన స్టేట్ తలుచుకున్నప్పుడు ఒక ప్రాపర్ క్యాపిటల్ లేదు, అది లేదు. ఈ 3 క్యాపిటల్ అని ఇతను అన్నాడు, వీళ్ళు వచ్చి మళ్ళీ అదే క్యాపిటల్ అన్నారు అని మళ్ళీ విశాఖపట్నంలోనే ఇస్తున్నారు. ఇంక విశాఖపట్నం తప్పితే ఏముంటుంది మనకి? ఇతను 3 క్యాపిటల్ కాన్సెప్ట్ మంచిదే, అలాగని చెప్పేసి ఆ అమరావతిని అసలు ఏం చేయకుండా వదిలేశాడు జగన్. అక్కడే నాకు కోపం వచ్చింది. ఒకే మూడే, ఆ మూడింటిని డెవలప్ చేయాలి కదా. ఏం డెవలప్, కైలాసగిరిలో 4 బిల్డింగ్లు కట్టాడు, అందుకు మించి వైజాగ్ ఇంకా వేరే ఇంకేం లేదా? సో I don't know. అది ఆంధ్రప్రదేశ్ అనేప్పటికి బయట కూడా చెప్పడానికి కూడా బాగుంటలేదు. ఎన్ని సంవత్సరాలైనా ఒక ప్రాపర్ క్యాపిటల్ని ఎస్టాబ్లిష్ చేయలేకపోయారనే వివాదం ఉంది. నేను మధ్య మధ్యలో ఎన్ని ఎందుకు చెప్పానంటే there is nothing, there is no stuff. మాట్లాడుకుంటాకి matter కూడా లేదు, సబ్జెక్ట్ కూడా లేదు. What subject you going to talk, what is going to be very enchanting and చాలా వైబ్రెంట్గా జరగబోయేది ఏముంది ఆంధ్రప్రదేశ్లో? Nil. I'm so sorry about it. At least now people develop it. నాలాంటి వాళ్ళు కొన్ని వందల మంది చెప్తూ ఉంటారు.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ geetha krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో acting, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ దిల్ రాజు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene, what is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.